CMR Shopping Mall grand opening on 10th September in Miyapur.
Ramarao గారు, నాగేశ్వరరావు గారు అంటే వృత్తిరీత్యా ఇద్దరు హీరోలు, పోటీ సహజంగానే ఉంటుంది. కానీ కొన్ని కీలకమైన విషయాల్లో మటుకు వారిద్దరూ కలిసిపోయేవారు కదండి. ఇందాక మీరు అన్నట్టు జమున గారిని బాయ్కాట్ చేసే విషయంలో వాళ్ళిద్దరిలో ఒక ఐక్యమత్యం ఉండేది కదా.
ఏదో చాలా రేరు, కలిసే ఉండేవాళ్ళండి. కానీ పేపర్లలో దాని ద్వారా కొన్నాళ్ళు వాళ్ళిద్దరు కూడా ఏదో గొడవలు వచ్చి.
అదే రెండు క్యాంపులు నడిచాయి అంటారు కదా, అంటే వాటి గురించి ఎవరు చెప్పేవాళ్ళు లేరు, అందుకని కాస్త ధైర్యం చేసి మిమ్మల్ని అడుగుతున్నాను. అలా ఉండేదా అండి రెండు క్యాంపులు అలా ఉండేవా?
క్యాంపులు అంటే నాకు అర్థం కాలేదు, బట్ ఇద్దరు
అంటే వాళ్ళకంటూ ఒక వర్గం ఆర్టిస్టులు, ఒక వర్గం డైరెక్టర్లు, ఇక్కడ ఒక వర్గం డైరెక్టర్, అట్లా ఉండేదా?
అది కొంచెం ఉండేది, ఉన్నాయి ఆ రోజుల్లోనూ ఉన్నాయి.
ఓకే.
హీరో డామినేషన్ ఉండేది. తర్వాత ఏదో ఇట్లాగా గ్రూపిజం, ఒక డైరెక్టర్ ఉంటే ఆ డైరెక్టర్తో ఒక గ్రూపు, ఇంకో డైరెక్టర్తో ఉంటే ఇంకో గ్రూపు, ఇట్లాంటివి అన్నీ ఉన్నాయి ఆ రోజు. అన్నిటినీ తట్టుకొని కాంట్రవర్సీ లేకుండా అన్నిట్లో తట్టుకుని రాగలిగాను నేను.
సావిత్రి గారు డైరెక్ట్ చేసిన సినిమా చిన్నారి పాపలు, కుళందై ఉళ్ళం తమిళ్లో. ఆవిడ డైరెక్ట్ చేస్తే మీరు హీరోయిన్గా యాక్ట్ చేశారు, మొత్తం ఆడవాళ్లే టెక్నీషియన్స్గా ఉంటూ.
అవును,
ఆ సినిమా అనుభవం చెప్తారా అండి?
అదేంటంటే నేను భీమసుధారాము గుమ్మడి మేము ముగ్గురం పదండి ముందుకు సినిమా తీసుకొని రష్యా వెళ్ళాం. ఆ రష్యన్ ట్రిప్పులో స్టూడియోస్ విజిట్ చేసాం. అక్కడ ఒక రష్యన్ పిక్చరు మొత్తం ఈ చిన్నారి పాపలే కథ. అచ్చం ఒక తెలుగు పిక్చర్ చూసినంత ఫీలింగ్ వచ్చింది మాకు. ఆ కథ వచ్చి ఈ మధుసూదన్ రావు ఆయన మిస్సెస్ ఉంది కదా సరోజిని, ఆమెకి చెప్పారు.
అవును.
చెప్తే ఆవిడ చిన్నారి పాపలు అని కథ రాసింది. యాక్చువల్గా రష్యన్ స్టోరీ. అప్పుడే ఆవిడ ఐడియానే ఆడవాళ్ళందరం కలిసి చేద్దామని తలా ఒక 5,000 మేము ప్రొడ్యూసర్స్ అనమాట. సావిత్రి ఏదో ఆవిడ ఎక్కువ పెట్టినట్టు.
అదే అక్కడ నుంచే సావిత్రి గారు ఆర్థికంగా దెబ్బతింటం మొదలైంది అంటారు కదా.
అవును, ఏమైందంటే ఆ డైరెక్షన్ మోజులో పడి మరి పిక్చరు ఎండుకొచ్చేటప్పటికి ఫైనాన్షియల్ ట్రబుల్ వచ్చింది. దాంతో ఆవిడ తను తాకట్లు పెట్టి, ఇల్లు తాకట్టు పెట్టి అట్లా అంతా చేసి ఆ డైరెక్షన్ పిచ్చి. తర్వాత వచ్చి మూగ మనసులు తమిళ్ తీసింది.
ప్రాప్తం.
ప్రాప్తం.
అందులో యాక్ట్ చేశారండి మీరు? ప్రాప్తం.
I was carrying.
Okay.
పాపం అడిగింది, చెల్లి నువ్వే, చెల్లి అనే పిలుస్తుంది పాపం.
ఓకే.
చెల్లి నువ్వు చెయ్యాలి అంటే మరి డెలివరీ అయ్యాకైతే చేస్తాను, ఇప్పుడు కుదరదు. తర్వాత చంద్రకళను ఎవరన్నా పెట్టి అక్కడ బాగా దెబ్బతిన్నాడు.